Hi, this is Priya. Welcome to Jabardasth TV, KHAMMAMTV. జాతీయ వైద్యుల దినోత్సవాన్ని పురస్కరించుకుని ఖమ్మం శ్రీనివాస మెడికల్ డిస్ట్రిబ్యూటర్స్ అధినేత కుమార్ శుభాకాంక్షలు తెలియజేశారు. అన్ని విభాగాల వైద్యులకు, జబర్దస్త్ టీవీ, Khammam TV ప్రేక్షకులకు, జిల్లా పరిసర ప్రాంత ప్రజలకు ఆయన శుభాకాంక్షలు ప్రకటించారు. సమాజంలో వైద్యుని పాత్ర కీలకమని కుమార్ పేర్కొన్నారు. కరోనా నేపథ్యంలో వైద్యుల సేవలు, త్యాగాలను ఆయన శ్లాఘించారు. వివిధ వ్యాధులకు సంబంధించి తమ శ్రీనివాస మెడికల్ డిస్ట్రిబ్యూటర్స్ నాణ్యమైన మందులను సరఫరా చేస్తుందన్నారు. తమకు సహకరిస్తున్న వైద్యులు, హాస్పిటల్ యాజమాన్యం, ఔషధ దుకాణాలు, రిప్ బృందానికి కుమార్ ధన్యవాదాలు తెలియజేశారు.
ఫస్ట్ మనందరికీ మరుపురాని రోజు అదే మన డాక్టర్స్ డే. డాక్టర్స్ డే సందర్భంగా డాక్టర్స్ అందరికీ నా శుభాకాంక్షలు. కనిపించే దేవుళ్ళు మన డాక్టర్స్ అందరు కాబట్టి వాళ్ళకి మనం ఆ రోజు మన అందరం శుభాకాంక్షలు చెప్పాలి. Thank you. Srinivasa medical distributors, Khammam. Thank you. Kumar, Srinivasa medical distributors, Khammam. Thank you. First మనందరికీ మరుపురాని రోజు అదే మన డాక్టర్స్ డే. డాక్టర్స్ డే సందర్భంగా డాక్టర్స్ అందరికీ నా శుభాకాంక్షలు. కనిపించే దేవుళ్ళు మన డాక్టర్స్ అందరు కాబట్టి వాళ్ళకి మనం ఆ రోజు మన అందరం శుభాకాంక్షలు చెప్పాలి. Thank you. Srinivasa medical distributors, Khammam. Thank you. Kumar, Srinivasa medical distributors, Khammam. Thank you.